ఆశ్రయించే నాదుడు లేక అనాథలుగా మిగిలిన వారిని అక్కున చేర్చుకున్న శ్రీ దుర్గా మల్లేశ్వర వృద్ధుల ఆశ్రమంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు నేతృత్వంలో పిల్లంక, ఇంజరం వైకాపా నాయకులు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో ఆశ్రయించే నాథుడు లేక అనాథలుగా మిగిలిన వారిని అక్కున చేర్చుకున్న శ్రీ దుర్గా మల్లేశ్వర వృద్ధుల ఆశ్రమంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు నేతృత్వంలో పిల్లంక, ఇంజరం వైకాపా నాయకులు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. అనంతరం తాళ్లరేవులో జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్ నిర్వహిస్తున్న అనాథల ఆశ్రమంలో పిల్లలకు భోజనాలను అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇంజరం సర్పంచ్ ముద్దన ప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు కోరుకొండ కిరణ్ కుమార్, చంటి, కూరాటి వాసు, చిన్న శ్రీనివాస్, శ్రీకాంత్, చిట్టచివరి చలపతి తదితరులు పాల్గొన్నారు.
అంత స్థాయికి వెళ్ళాలంటే అది.
అందరూ వచ్చారా? నాయకులు అందరూ ఉన్నారా? అర్జున్.
ఇంకా రావాలా? రూమ్లో ఇంకా ఉన్నారా? వస్తారా? గారు రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు. ఆయన పుట్టి 70 సంవత్సరాలు అయింది, 75 ఇయర్స్. రాజశేఖర రెడ్డి గారు తెలిస్తే ఎవరికైనా తెలిస్తే చేయాల్సిన పై. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా చేస్తారు కదా జగన్ గారు వాళ్ళ నాన్నగారు అన్నమాట, జగన్మాయ గారు నాన్నగారు. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంజరం నుంచి, గోవలంక నుంచి, కొత్తలంక నుంచి,
గోదావరి నుంచి, కొత్తలంక నుంచి, అలాగే మా
పిల్లంక నుంచి, ఆయా గ్రామాల నుంచి వీళ్ళందరూ వచ్చి మీకు భోజనాలు పెడుతున్నారు.
ఇది శ్రీనిరాజు గారు, శ్రీ చింతలపాటి శ్రీనిరాజు గారు మమ్మల్ని అందరినీ ఒక కమిటీ కింద నిలబడమని అనేక చోట్ల ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అనాథ పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నా సరే వెళ్ళి భోజనాలు అది పెట్టి రెండని పురమాయించారు. ఆయన ద్వారా మేము అలాగే మా ఇక్కడ సాగర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఏమ్మా?
మీ అందరు హ్యాపీయా?
Thank you చెప్పండి. సో ఏంటి ఈరోజు?
బాగా చదువుకుంటున్నారా?
ఏమ్మా, బాగా చదవండి.
మీ రాజశేఖర్ రెడ్డి గారు తాతయ్య గారు తెలుసా? ఆయన గారి పుట్టినరోజు సందర్భంగా చంద్రబాబు శ్రీనివాస్ గారు మీకు భోజన కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. ఓకే, మీరు అందరూ హ్యాపీనా?
అలా నుంచోండి అమ్మ, ఆవిడ పక్కన నుంచోండి మీరు.